హాయ్ అండి, welcome back to my channel. Me fat అంటే ఎక్స్ట్రా ఫ్యాట్ కానీ పొట్ట సైడ్ కానీ ఉన్నటువంటి ఫ్యాట్ తగ్గించుకోవడానికి నేనైతే మీకు ఒక హెల్తీ అండ్ హోమ్ రెమెడీ ఒక పౌడర్ అయితే చూపించబోతున్నాను. అంటే మన హోమ్ అంటే మన ఇంట్లోనే దొరికే ప్రోడక్ట్స్ తోటి, అంటే ఎటువంటి కెమికల్స్ కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏమీ ఉండవు. మన చిన్నప్పటి నుంచి మన అమ్మమ్మ, మన నాయనమ్మ, మన ఇంట్లో వాళ్ళు రెగ్యులర్గా అంటే పొట్ట నొస్తున్నప్పుడు వాము తిన్నామని అవన్నీ, ఎందుకంటే మన డైజెస్ట్ సిస్టమ్ ఫాస్ట్గా పనిచేయడం కోసమే కదా. సో అలాంటి ఇంగ్రీడియంట్స్ తోటి 3 కలిపి నేను ఒకటి హెల్తీ డ్రింక్ అయితే నేను యూజ్ చేస్తున్నది మీకు షేర్ చేస్తున్నాను అనమాట. చూడండి, వాము, జీలకర్ర, సోంపు, ప్లస్ ఇంకొకటి ఏంటంటే నల్ల జీలకర్ర, ఇది కూడా యాడ్ చేస్తాను. అంటే ఈ మూడుకి చాలా అంటే మన ఫ్యాట్ని బాగా బర్న్ చేసేంత కెపాసిటీ అనమాట. అంటే మన ఫ్యాట్ని బాగా కరిగిస్తాయి. దట్టు ఏంటంటే ఇవి మన డైజెస్ట్ సిస్టమ్ కూడా స్పీడ్గా పనిచేస్తాయి అనమాట. అంటే దాని వర్క్ బాగా వర్క్ చేసేలాగా, మన తిన్నది మొత్తం తొందరగా అరిగిపోయేలాగా వర్క్ చేస్తుంది. మీరు చికెన్ బిర్యానీ తినండి, మటన్ బిర్యానీ తినండి, ఏదైనా సరే ఎట్టి అరిగిపోతుంది అనమాట ఈ డ్రింక్ తాగిన తర్వాత. నేనైతే నైట్ పడుకునే ముందే ఫస్ట్ అనుకున్నాను, కానీ ఇంకొంచెం నేను తొందరగా కొంచెం నేను టార్గెట్ పెట్టుకున్నాను అనమాట, కొంచెం వెయిట్ లాస్ తొందరగా అవ్వాలని. అందుకే మార్నింగ్ ఒక గ్లాస్, నైట్ ఒక గ్లాస్ కూడా తాగుతున్నాను. మీరైతే నైట్ ఒక గ్లాస్ తాగినా సరిపోతుంది. ఇది డైరెక్ట్ పౌడర్ కూడా తినచ్చు. చూడండి, ఇది మూడు వేయించుకున్నాను అనమాట పెన్నం పెట్టేసి. ఫస్ట్ ఇది సోంపు, తర్వాత వాము, తర్వాత జీలకర్ర వేయించి పక్కన పెట్టేసుకున్నామంట. ఇలా బాగా అప్పుడే మనకి ఆ స్మెల్ మంచిగా వస్తుందన్నమాట అది వేయించినప్పుడు. ఎందుకంటే అన్ని ఘాటైన వస్తువులు కదా, వేయించితే ఏమవుతుందంటే మంచి ఫ్లేవర్ వచ్చి మనం తినడానికి కూడా కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట. ఇది డైరెక్ట్ మీరు పౌడర్గా తీసుకున్న నల్ల జీలకర్ర అయితే కొంచెం చేదుగా ఉంటుంది. ఈ ప్యాకెట్ కూడా అన్ని చోట్ల అవైలబుల్ ఉండదన్నమాట. ఏదైనా ఓల్డ్ స్టోర్స్లో, అన్ని కిరాణా స్టోర్లో ఓల్డ్ ఉంటుంది చూడు, అలాంటి దాంట్లో మాత్రమే అవైలబుల్గా ఉంటుంది అనమాట. సో నేను దీన్ని కూడా ఇలా కొంచెం వేసుకునేది, ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే చాలా చేదుగా ఉంటుంది. దీన్ని చేదు జీలకర్ర అన్న కూడా ఇస్తారు మీకు, అదనమాట. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా ఈ 4 ఇంగ్రీడియంట్స్ని వచ్చేసి బాగా వేయించి పెట్టుకోసుకోండి. ఈ 4 ఇంగ్రీడియంట్స్ బాగా వేయించిన తర్వాత వీటిని మిక్సీ పెట్టుకోవాలన్నమాట. మిక్సీ పెట్టుకోవాలి కొంచెం చల్లారిన తర్వాత. మిక్సీ ఎలా పట్టుకుంటారంటే కొంచెం బరకగా పట్టుకోండి, ఎందుకంటే పౌడర్ పౌడర్గా పట్టుకుంటే అది మన నోటికి అంటుకుపోతుంది. ఎందుకంటే ఈ వాము అనేది చాలా ఘాటుగా ఉంటుంది కదా, అసలు మనం ఉత్తిగా తీసుకోలేము. సో ఇలా నేనైతే బరకగా పట్టుకున్నాను అంటే దీన్ని ఉట్టిగా కూడా తినేయచ్చు. మనం సోంపు ఎలా అయితే తింటాం, మనం ఏమైనా తిన్న తర్వాత అట్లా కూడా తినొచ్చు. కాదు ఎర్లీ మార్నింగ్ తినండి, బాగా మంచి రిజల్ట్ వస్తుంది. నేను ఒక గ్లాస్ వేడి వాటర్, కూల్ వాటర్ తాగదండి, వేడి వాటర్లో తీసుకొని ఒక స్పూన్ వేసుకొని నేను డే ఒక గ్లాసు, నైట్ ఒక గ్లాస్ తాగుతున్నా. నేనే అండి ప్రత్యేక సాక్ష్యం, నిజంగానే నేను వెయిట్ లాస్ అయ్యాను అనమాట. అలాగే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. Please thank you, like and share, subscribe.